ఈరోజు మన భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం డెబ్బై ఆరవ రాజ్యాంగం జరుగు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మన దేశ ప్రపంచ దేశాలకు సర్వసత్తాక లౌకిక గణతంత్ర ప్రజాస్వామ్య సోషలిజంగా నిర్ణయించుకున్నటువంటి ఈ దేశంలో ప్రజలందరూ భిన్నత్వంలో ఏకత్వంగా ఉండేటువంటి రాజ్యాంగాన్ని కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగాన్ని ధ్వంసం చేసి మతోన్మాదం ఉన్మాదం అనేటువంటి మనువాద సిద్ధాంతాన్ని తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తుంది. సనాతన ధర్మాన్ని తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడో బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి భర్త చనిపోతే భార్యని చిత్రం చేసేటువంటి దుర్మార్గమైన చట్టాన్ని తీసుకురావాలని సనాతన ధర్మం పేరుతో తీసుకొస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం సిఐటియుగా. అదే విధంగా ఈ రోజు రాజ్యాంగాన్ని సవరించి ఈ రోజు కార్మికుల హక్కులు పోరాటం చేసి సాధించుకున్నటువంటి హక్కుల్ని తీసివేస్తున్నారు, పని గంటలు పెంచేస్తున్నారు, యజమానులకు ఉపయోగపడుతుంది. వెంటనే అందుకని లేబర్ కోడ్లు, కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతున్నాం. రైతులు సంవత్సరం పాటు పోరాటం చేసి సాధించుకున్నటువంటి రైతు చట్టాలకు ఇచ్చిన హామీలను అమలు చేయలేదు. వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పిస్తాను అన్ని పట్టణకి ఇంతవరకు గిట్టుబాటు ధర కల్పించలేదు. ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. ఆ చట్టాన్ని కాపాడాలని చెప్తాను. అదే విధంగా విద్యుత్ సవరణ చట్టం చేశారు, విద్యుత్ ఛార్జీలు పెంచారు, విద్యుత్తును ప్రైవేట్ పరం చేస్తున్నారు. అదే దాన్ని వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాం. అదే విధంగా ఈ రోజు ఈ రోజు ప్రజల పైన భారాలు మోపుతూ ఉన్నారు. ఈ రోజు స్కీమ్ వర్కర్లని వెట్టి చాకరీ చేసుకుంటున్నారు. అంగన్వాడీ ఆశ యానిమేటర్ లాంటి స్కీమ్ వర్కర్లు చేసుకుంటున్నారు, పని గంటలు లేకుండా చేసుకుంటున్నారు. వాళ్ళు వెంటనే వాళ్ళు వెంటనే కనీస వేతనం చట్టం ఇరవై వేలు ఇచ్చి రెగ్యులర్ చేయాలని చెప్పి కోరుతున్నాం. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఉన్నటువంటి గ్రాట్యుటీ చట్టాన్ని కూడా అమలు చేయకుండా ఈ రాజ్యాంగానికి తూట్లు పడుస్తూ ఉంది ఈ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం. అదే విధంగా ఈ రోజు ఉన్నటువంటి ఈ చట్టాల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజానికం పైన, కార్మిక వర్గం పైన, రైతాంగం పైన ఉందని చెప్పని తెలియజేస్తూ ఈ రోజు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులోని సిఐటి వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాజ్యాంగం ఏర్పడిన సందర్భంగా నిరసన తెలియజేస్తూ ఈ రాజ్యాంగానికి కాపాడుకోవడానికి కంకణబద్ధంగా మతోన్మాద విధానాలను వ్యతిరేకిస్తూ నశించాలని పార్లమెంట్ సాక్షిగా హోమ్ మినిస్టర్ అమిత్ షా అంబేద్కర్ అవమానించాడు. అటువంటి వారికి క్షమాపణ చెప్పాలని అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ రోజు మేము నిరసన తెలియజేస్తున్నాం. రాజ్యాంగాన్ని కాపాడుకునే దేశభక్తులుగా సిఐటి వ్యవసాయ కార్మిక సంఘం పోరాటం చేస్తుందని, ఈ దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజానికం పైన ఉందని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.